కుటుంబంలోకి రావాలంటే ఫస్ట్ ఈ ADMS అనేది ఏంటిదో తెలుసుకోవాలి. ADMS ఏంటిది, ఈ కాన్సెప్ట్ ఏంటిది అని తెలుసుకోవాలి. ఈ కాన్సెప్ట్ ఏంది, మనం పర్యావరణాన్ని రక్షించాం. సో ఇక్కడ చూసుకుంటే ఇప్పుడు ఢిల్లీలో ఉన్న వాళ్ళు ఎందుకు ఢిల్లీలో బతుకుతున్నాం అనుకుంటున్నారు. సో అలాంటి పరిస్థితి ఈరోజు ఢిల్లీలో మా ఫ్రెండ్, నేను ప్రతి 6 నెలలకు ఒకసారి ఢిల్లీకి వెళ్తాను. ప్రతి వాళ్ళ ఇంట్లో ఎయిర్ ప్యూరిఫైర్స్ ఉన్నాయి, హెయిర్ కంపెనీ ఎయిర్ ప్యూరిఫైర్స్ ఉన్నాయి, ఒక్కొక్కటి 35,000. సో ఈరోజు ఢిల్లీలో స్కూళ్ళు బంద్ చేశారు, కాలేజీలు బంద్ చేశారు, ఎవరు బయటికి పోవద్దు అంటున్నారు. సో ఈరోజు ఢిల్లీకి వచ్చిన ఈ పొల్యూషన్ రేపు హైదరాబాద్కి రాదా, రేపు ఎల్లుండి మన ఇంటికి రాదా? మనం కూడా రేపు కరోనా ఎక్కడో పుట్టింది, మన ఇంటి దాకా వచ్చింది కదా. సో సేమ్ ఈ పొల్యూషన్ కనుక మనం కంట్రోల్ చేయకపోతే రేపు భావితరం మన భవిష్యత్తు, మన తాతలు తండ్రులు నీళ్లు కొనుక్కోలేదు, నీళ్లు కొనుక్కుంటున్నాం మనం. ఇప్పుడు గాలి వాళ్ళు ఇప్పుడు ఢిల్లీలో కొంటున్నారు, వేరే దేశాల్లో గాలి కొంటున్నారు, ఇక్కడ కూడా గాలి కొనే పరిస్థితి మనం తేవద్దు. మన భవిష్యత్తు తరాలకు మనం ఏదైనా ఇవ్వాలి అంటే ఈ పర్యావరణాన్ని కాపాడమే మన చేతిలో ఉంది. సో ప్రతి ఒక్కరికి నేను విన్నవించుకుంటున్నాను, దయచేసి మీ పెట్రోల్ వాహనాన్ని మార్చండి, ఎలక్ట్రిక్ వెహికల్ వాహనాన్ని తీసుకోండి, దాంతోపాటు మీ డబ్బులు కూడా ఆదా చేసుకోండి. ఒక 15,000తోటి మనం పర్చేజ్ ఆర్డర్ తీసుకుంటామండి. పర్చేజ్ ఆర్డర్ తీసుకున్న తర్వాత మనకు 18 రకాల వెహికల్స్ ఉన్నాయి. ఈ 18 రకాల వెహికల్స్ రిమైనింగ్ వచ్చేసరికి మనకు EMI Bajaj finance ఉంది, శ్రీరామ్ ఫైనాన్స్ ఉంది, ఈజీ ఫైనాన్స్ ఉంది. సో సింపుల్గా చెప్పాలంటే ఒక అతను నెలకు 5,000 4,000 పెట్రోల్ ఖర్చు పెట్టుకునే బదులు దీంట్లో ఒక బండి బుక్ చేసుకొని ఈఎంఐ ద్వారా బండి సొంతం అవుతుంది. దాంతోపాటు ఆయన ఆదాయం కూడా, ఆయన డబ్బులు కూడా ఆదా అవుతాయి. సో పెట్రోల్ ఖర్చులు కూడా ఫ్యామిలీలో ఇంకో విధంగా మనం వాడుకోవచ్చు. సార్ నెట్వర్క్ అనేది ఇప్పుడు అంటే చిన్నగా మీరు మామూలుగా గూగుల్లో కొట్టి చూసినా కూడా వాళ్ళలోనే హైయెస్ట్ ఎర్నర్స్ ఎవరున్నారు, బాగా ఇన్కమ్ సంపాదించిన వాళ్ళు ఎవరున్నారు అంటే మీకు ఇమ్మీడియట్గా నెట్వర్క్ మార్కెటర్స్ అని వస్తుందండి. సో సింపుల్గా మీరు గూగుల్ ఓపెన్ చేస్తే నెట్వర్క్ మార్కెటింగ్లో హైయెస్ట్ టాప్లో ఉన్నారు ఒక అతను, సంవత్సరానికి 12,000 కోట్లు సంపాదిస్తున్నారు. సంవత్సరానికి 12,000 కోట్లు. అది చెప్పడానికి నాకు నోరే రావట్లేదు. అది నెట్వర్క్లో అతను నెట్వర్క్ని ఎన్నుకున్నాడు. ఇప్పుడు బిల్ గేట్స్ ఉన్నాడు, బిల్ గేట్స్ దగ్గరికి పోయి సార్ మీరు సాఫ్ట్వేర్ కనిపెట్టకపోతే ఏం చేసేవాళ్ళు అని అన్నారు. డైరెక్ట్ అని చెప్తాను, నేను నెట్వర్క్ చేసేవాడిని. నెట్వర్క్ అనేది మనం గెలుస్తాము, మనం 10 మందిని గెలిపిస్తాం, మనం గెలిపిస్తాం. మనం ఇప్పుడు మనం 15,000 పెట్టాము, ఈఎంఐలో బండి తీసుకున్నాము, మనకు బండి నచ్చింది, అన్న ఈ బండి ట్రయల్ చూడు ఎలా ఉంది అంట, బాగుంది అంట, అన్న రోజుకు 200 ఎందుకు పెట్రోల్ ఖర్చు పెడుతున్నావు అన్న, 10 రూపాయలతో తిరిగి అన్న అని చెప్తున్నాం, ఇంతే. సో చెప్పడం వల్ల మనం ఒక పర్చేజ్ ఆర్డర్ తీసుకోవడం వల్ల మనకు ఇన్కమ్ వస్తుంది. ఆ ఇన్కమ్ వాళ్ళతోటి వాళ్ళు అదే ఆగదు. మనకు రోజు అంటే ఇక్కడ ఒక 400 మంది ఆల్రెడీ కోటీశ్వర్లు అయ్యే వాళ్ళు ఉన్నారు, 1 లక్ష మంది ప్రతిరోజు 3,000 నుంచి 2.5 లక్షలు తీసుకునే వాళ్ళు ఉన్నారు. ఏం లేదు, మనకు బండి నచ్చింది అనుకోండి, మనం ఇంకోళ్ళకి చెప్పడమే. ఇప్పుడు హైదరాబాద్లో వచ్చింది, హైదరాబాద్లో మనం బిర్యానీ ఎక్కడ హైదరాబాద్ ఫేమస్ ఏంటంటే బిర్యానీ, భారతదేశంలో కాదు ప్రపంచంలో ఎక్కడున్నా కూడా హైదరాబాద్ బిర్యానీ ఫేమస్ అంటారు. అట్లాగే ఈ బండి ADMS బండి కూడా చాలా ఫేమస్ అయిపోయింది. బండిలో అంతా ఫీచర్స్ ఉన్నాయి, ఆ విధంగా ఎలా ఎవరి దగ్గర లేని ఫీచర్స్ ఉన్నాయి, దాన్ని తీసుకొచ్చి నెట్వర్క్ మార్కెటింగ్లో పెట్టారు. ఈ నెట్వర్క్ మార్కెటింగ్లో పెట్టడం అనేది అనంతం, డబ్బులు ఎంతైనా అనంతంగా సంపాదించుకోవచ్చు. సో అందరూ కూడా ఈ కాన్సెప్ట్ వినండి. కాన్సెప్ట్ విన్న తర్వాత మీరు ఒకసారి ఈ కాన్సెప్ట్ విన్న తర్వాత మాకు కాల్ చేసి మాట్లాడండి. ఏ విధంగా వర్క్ చేయాలి, ఏ విధంగా వర్క్ చేస్తే మనం దీంట్లో తొందరగా మన లైఫ్లు మారుతాయి, మన జీవితాలు మారుతాయి అనేది నేను క్లుప్తంగా వివరిస్తాను. నా పేరు శ్రీనివాస్ అండి. నా మొబైల్ నెంబర్ వచ్చేసరికి 8297013456 అండి.